Hello, hi, నా పేరు doctor Shravan Kumar Dubasi, consultant medical oncology and hemato oncology. ఈరోజు మనం ఇమ్యునోథెరపీ అంటే ఏంటి, దాని సైడ్ ఎఫెక్ట్స్, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది చూద్దాం. First, what is immunotherapy? జనరల్గా క్యాన్సర్ ఇనిషియల్గా స్టార్ట్ అయ్యే టైంలో సెల్స్ ప్రొలిఫరేట్ అవుతాయి, అంటే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో బాడీ ఇమ్యూన్ సిస్టమ్తో ఈ సెల్స్ని కిల్ చేయడానికి ట్రై చేస్తుంది. బట్ క్యాన్సర్ సెల్స్ ఏం చేస్తాయి? ఈ ఇమ్యూన్ సిస్టమ్ని, బాడీ ఏదైతే మన ఇమ్యూన్ సిస్టమ్ని పనిచేసి క్యాన్సర్ సెల్స్ని కిల్ చేయడానికి చేస్తుందో దీన్ని పనిచేయకుండా చేస్తుంది. అలా చేసి క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది బాడీలో. సో ఇమ్యూనోథెరపీ మనం ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మన బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. దీనివల్ల క్యాన్సర్ సెల్స్ కిల్ చేసి ఎఫెక్ట్ వచ్చేలా చేస్తుంది అన్నమాట. ఇమ్యూనోథెరపీ ఎలా ఇస్తారు? కీమోథెరపీలానే ఇమ్యూనోథెరపీ కూడా ఐవీ లైన్స్లో ఇస్తారన్నమాట. ఇమ్యూనోథెరపీ కీమోథెరపీ కన్నా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్తో ఉంటుందా అంటే లేదు. జనరల్గా ఇలా ఆలోచిస్తూ ఉంటారు, కీమోథెరపీ కన్నా ఇమ్యూనోథెరపీ ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందేమో అనుకుని అనుకుంటారు. కానీ contrary to the expectation immunotherapy వల్ల చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కీమోథెరపీ మన బాడీ మొత్తం మీద యాక్ట్ చేసి normal cells and cancer cells మీద యాక్ట్ చేసి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేలా చేస్తుంది. ఇమ్యూనోథెరపీ పర్టికులర్గా క్యాన్సర్ సెల్స్ మీద యాక్ట్ చేస్తుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఇమ్యూనోథెరపీ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఇమ్యూనోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయడం వల్ల వస్తాయి అన్నమాట. సో మోస్ట్ కామన్గా loose motions, skin rash, thyroid problems ఇలా ఉంటాయి. అలా కాకుండా ఇవి కాకుండా లేట్గా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి. హెపటైటిస్, కిడ్నీ మీద ఎఫెక్ట్, లంగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంటుంది అన్నమాట. మీకు ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు, ఏ సిమ్టమ్ వచ్చినా మీ డాక్టర్కి చెప్పాలి. అండ్ డాక్టర్ కూడా ఎక్స్ట్రీమ్ విజిలెంట్గా ఉండి ఇవి ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయాలి. ఇమ్యూనోథెరపీ తీసుకోవడం వల్ల క్యాన్సర్ క్యూర్ అవుతుందా అని అడుగుతూ ఉంటారు. జనరల్గా ఇమ్యూనోథెరపీ అనేది స్టేజ్ ఫోర్ డిసీజెస్లో యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటి కండిషన్స్లో జనరల్గా క్యూరబిలిటీ అనేది పాసిబిలిటీ ఉండదు. బట్ ఇప్పటి వరకు అయితే ఏవైతే స్టడీస్ జరిగాయో అండ్ రియల్ వరల్డ్ పేషెంట్స్లో మనం ఇమ్యూనోథెరపీ ఇచ్చామో అక్కడ nearly fifty to twenty percent of the times cancer పేషెంట్స్లో cure అయిపోయింది. అంటే మళ్ళీ అట్లీస్ట్ ఐదు సంవత్సరాల వరకు క్యాన్సర్ రాలేదు ఆర్ క్యాన్సర్ కంప్లీట్గా మాయమైపోయింది అన్నమాట. ఇమ్యూనోథెరపీతోని క్యాన్సర్స్ క్యూర్ అయిపోతాయా అని జనరల్గా అడుగుతూ ఉంటారు. జనరల్గా మనం ఇమ్యూనోథెరపీ స్టేజ్ ఫోర్ క్యాన్సర్స్లో ఇస్తూ ఉంటాం. అక్కడ జనరల్గా క్యూరబిలిటీ అనేది పాసిబుల్ కాదు, అంటే కంప్లీట్గా క్యాన్సర్ తగ్గిపోవడం అనేది పాసిబుల్ కాదు. కాకపోతే ఇమ్యూనోథెరపీ ఎక్కడైతే ఇస్తామో అలాంటి కేసెస్లో fifteen to twenty percent of the times cancer మళ్ళీ రాకపోవడం కానీ or at least five years వరకు లేకపోవడం కానీ ట్రయల్స్లో అండ్ రియల్ వరల్డ్ డేటాలో, అంటే జనరల్గా మనం ఇచ్చే పేషెంట్స్లో చూసామన్నమాట. సో మనం కన్విన్సింగ్గా ఇమ్యునోథెరపీ తీసుకుంటే at least fifteen to twenty percent of the పేషెంట్స్లో cancer రాదు అని చెప్పొచ్చు. లాస్ట్ క్వశ్చన్, ఇమ్యునోథెరపీ తీసుకుంటే ఎన్ని రోజులు తీసుకోవాలని జనరల్గా అడుగుతూ ఉంటారు. ఇమ్యునోథెరపీ జనరల్గా అయితే స్టేజ్ ఫోర్ క్యాన్సర్లో ఇస్తాం. అండ్ దాంట్లో మనం ఒకసారి స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాల్సింది ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు ఉన్న trials and real world data ఏం చెప్తుందంటే మీరు అట్లీస్ట్ టూ ఇయర్స్ తీసుకుంటే రెస్పాన్సెస్ అనేవి సస్టైనబుల్గా ఉంటాయని చెప్తున్నారు. సో మినిమం టూ ఇయర్స్ తీసుకుంటే సరిపోతుంది. Thank you.